ఇజ్రాయెల్ దాడుల్లో చనిపోవాల్సిన ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనేని తానే రక్షించానని ఆయన ఆయన కృతజ్ఞత చెప్పలేదన్న ట్రంప్ వ్యాఖ్యలను టెహ్రాన్ ఖండించింది తమతో నిజంగా అణు ఒప్పందం కావాలనుకుంటే ఖమేనేని మర్యాదగా పిలవాలని ట్రంప్నకు ఆ దేశ విదేశాంగ మంత్రి అబ్బాస్ అగార్జి సూచించారు ఖమేనీ కృతజ్ఞత లేనివాడంటూ ట్రంప్ ట్రూత్లో పోస్ట్ పోస్టు చేశారు ఆయనను అతి ఘోరమైన చావు నుంచి రక్షించానని రాసుకొచ్చారు ఆయన తనపై కోపం విద్వేషపూరిత ప్రకటన చేస్తూనే ఉన్నారన్నారు ఇరాన్పై ఉన్న ఆంక్షలను సడలించాలనుకున్నానని వారి తీరు వల్ల ఆ ఆలోచనను విరమించుకున్నానని ట్రంప్ వెల్లడించారు కమేనీని అగౌరవంగా సంబోధించడాన్ని ఇరాన్ విదేశాంగ మంత్రి అరాక్షి ఖండించారు లక్షల మంది ఖమేనీ మద్దతుదారుల మనోభావాలను దెబ్బతీయొద్దంటూ పోస్టు పెట్టారు తమ క్షిపణులతో ఇజ్రాయెల్ను తన తండ్రైన అమెరికా వద్దకు పరిగెత్తడం తప్ప మరో గత్యంతరం లేదని ప్రపంచానికి చూపామన్నారు కమేని హత్య చేస్తామన్న అమెరికా ఇజ్రాయెల్ బహిరంగ బెదిరింపులు ఉగ్రవాదానికి స్పష్టమైన ఉదాహరణలు అని ఐరాసా ఇరాన్ శాశ్వత ప్రతినిధి ఆరోపించారు ఇలాంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్న వాటిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆయన ఐరాసలో కోరారు